ఓయ్, ఈరోజు రేషన్ బియ్యాన్ని రవ్వ చేసి అది ఉప్మా చేస్తున్నామండి. అది మీకు చూపించాలని చేస్తున్నామండి. రేషన్ బియ్యం ఉపయోగించుకోకుండా ఎవరికి వాళ్ళు బయటకి ఇచ్చేస్తున్నారు కదండి. నేనైతే ఒక గింజ బయటకి ఇవ్వనండి. ఇలా ఉప్మా రవ్వ చేసుకుని ఉప్మా చేసుకోవటం, మళ్ళీ దోశలు వేసుకోవటం, రొట్టె ముక్కలు పిండి ఆడిచ్చి రొట్టెలు కాలుస్తాం, వీటికే ఉపయోగిస్తానండి. ఉప్మా అయిపోయిందండి. ఎంత బాగుందో చూడండి ఉప్మా. ఉప్మా పెట్టినా తింటారా? ఉప్మా పెట్టినా అమ్మా? పెట్టినా తింటారా? మోక్షు, ఉప్మా పెట్టినా? ప్లేట్ తెచ్చుకెళ్ళి, ప్లేట్ తెచ్చుకో, ఉప్మా పెడతాను.
ఏ ప్లేట్ ఎందుకురా?
కూర్చో, కూర్చో, కూర్చోమ్మా. చక్క ఇదిగో ఉప్మా కూర్చో.
కొత్తిమీర కొట్టింది.
ఆ?
కొత్తిమీర కొట్టింది అత్తికాయ అమ్మ.
అరటికాయ గరిటె వేసిందా? గరిటె అదన్నిటి సరిపోతుంది. ఇంకో వేసుకుంటుంది. తినమ్మా, నా ఏం తినే. బాగుంది ఉప్మా, ఎంత బాగుందో తిని చూసి చెప్పు నాకు. దానికి ఇటు వచ్చినప్పుడు పళ్ళెం గరిటె వీడియోలో మాటలు ఎక్కేస్తున్నాయి. రామ్మా, తిను ఉప్మా తిని, ఎంత బాగుందో తిని చూడు. నైట్గా నీకు పెడతాను రా. ఇంకొక పప్పు ఇదిగో, పప్పు ఇదిగో, దా. పప్పు, పప్పు, పప్పు బాగుందా? బాగుందమ్మా ఉప్మా బాగుందా? ఇంకో మోక్ష, ఇంకో నీకు గింజ పెట్టాను. ఇదిగో ఉప్మా పందారు అంచాను, తీసుకోమ్మ తిను. నాయం తినే, నా బంగారం తినే, తినమ్మ. ఎంత బాగుందో తిని చూడు. బాగోపోతే ఇంకోసారి పెట్టను నేను. ఇవి ఒకసారి పెట్టుకో, నువ్వు బాగాలేదంటే మానేస్తాను. నైతే నీకు రాబో, నీకు పెడతాను రమ్మా. దా దా దా, నా అమ్మ ఎంత బాగుందో అంటే ఉప్మా నా బంగారానికి. మోక్షను పట్టు. ఇదిగో, ఇదిగో పంచదార నుంచాను, ఇదిగో అగో అది.
బాగుందమ్మా ఉప్మా? బాగుందా ఉప్మా? బాగుందా? ఇదేనండి రేషన్ బియ్యంతో చేసిన ఉప్మా. ఎంత బాగుందో చూడండి. అదిగోండి, రేషన్ బియ్యం అన్నది ఒక గింజ కూడా నేను బయటికి ఇవ్వనండి. ఇలాగ ఉపయోగించుకుంటానండి. చాలా బాగా యూజ్ అవుతున్నాయండి. ప్రభుత్వం మనకి ఉచితంగా ఇచ్చినప్పుడు వాటిని ఉపయోగించుకోవాలని ఉపయోగించుకుంటున్నానండి. చక్కగా ఉంటుందండి. పొడిపళ్ళాడుతా చూడండి ఎంత బాగుందో. తిన్నా కొంది తినాలనిపిస్తుందండి. దీనికి ఒక్క నిమ్మకాయ జత చేసుకుంటే ఎంత బాగుంటుందోనండి. కొబ్బరి చట్నీ చేస్తామండి దీనికి. ఈ రోజైతే చేయలేదు కానీ కొబ్బరి చట్నీ చాలా బాగుంటుందండి. తిను తిను. పిల్లలు కూడా చాలా బాగా తింటారండి. అదిగోండి, మా లాస్య కూడా చాలా కుదరండి. ఈ ఉప్మా అంటే చాలా బాగా ఇష్టపడుతుందండి మా లాస్య కూడా. చాలా బాగుందండి టేస్ట్ మాత్రం.